Welcome to Skylab's World. మా టెర్రస్ గార్డెన్లో కొన్ని అంజీరు పండ్లు వచ్చినాయి, వాటిని కోసుకుందాము. చూశారు కదా, ఇవి పక్షులు అవి తినకుండా ఇలా ఈ విధంగా షేడ్ నెట్ క్లాత్ ఉంటుంది కదా, అది కట్టాము. చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా మంచిగా పండినాయి. అక్కడికి కొన్ని ఇవి పక్షులు తినేయడం స్టార్ట్ చేసినాయి. అది కొంచెం కలర్ వచ్చిన తర్వాత అవి తినడానికి ట్రై చేస్తాయి కదా, అప్పుడు మేము ఇది క్లాత్ కట్టాము. చూడండి మంచి కలర్ వచ్చినాయి. ఇవే లాస్ట్ హార్వెస్ట్ ఈ సమ్మర్కి. ఇది ఈ వీడియో తీసి చాలా రోజులు అవుతుంది, దగ్గర దగ్గర ఒక ట్వంటీ డేస్ వరకు అవుతుంది. అప్పుడు వీడియో ఇది ఇప్పుడు పెడుతున్నాను. ఇంకా ఇప్పుడైతే ఈ ఎండలకు అసలు ఒక్క కాయ కూడా లేదు. మొక్కలు కూడా చాలా ఎక్కువ తట్టుకోలేకపోతున్నాయి, బాగా ఎండకి ఎండిపోతున్నాయి అన్నమాట. ఎంత నీళ్లు పోసినప్పటికీ ఎండిపోతున్నాయి. చూడాలి వర ఇవి వర్షాకాలం నాటికి ఎన్ని మొక్కలు ఉంటాయో చూడాలి. ప్రస్తుతానికి ఒకటి రెండు అలా చిన్న చిన్న పిందెలు లాంటివి అలా ఉన్నాయి, కానీ అవి ఎక్కడైనా ఒకటి వచ్చినప్పుడు ఆ పక్షులు తినేస్తున్నాయి, వాటిని వదిలేసాము. అలా ఈ ఎండాకాలంలో వాటికి కూడా ఫుడ్ దొరకదు కాబట్టి మనం ఒకటి రెండు కాయలకి ఏం కాదు అలా వదిలేసాము మేము. ఇంకా క్లాత్లు ఏం కట్టడం లేదు. అలా ఎప్పుడన్నా ఒక కాయ వచ్చినప్పుడు మాత్రం అవే తింటున్నాయి. చూశారు కదా, ఇవన్నీ మంచి కలర్ వచ్చినాయి, పింక్ కలర్లో. మనం అంజీరు మొక్కలు ఒక రెండు మూడు మొక్కలు మన టెర్రస్ పైన పెట్టుకుంటే మనకి మంచిగా కాయలు వస్తాయి. చూడండి, ఇదైతే వదిలేసాము. ఇది బాగా ఎక్కువ తినేసినవి ఇవి పక్షులు వచ్చి, అందువల్ల దాన్ని అలా వదిలేసాం. ఇప్పుడు ఈ కాయలన్నీ ఉన్నాయి కదా, చిన్నగా ఇప్పుడు పిందెల్లాగా ఉన్నాయి, అవన్నీ అలాగే వదిలేసాము. ఇంకా క్లాత్లు ఏం కట్టడం లేదు. వాటికి కూడా ఆహారం దొరకదు, నీళ్లు దొరకవు కదా ఈ ఎండాకాలంలో, అందువల్ల వాటికి అని వదిలేసాము. ఇది చూడండి, ఇక్కడ కూడా చిన్న కొమ్మ, మొదల దగ్గర ఒక చిన్న కొమ్మ ఉంది, ఆ కొమ్మకు కూడా వచ్చిందనమాట ఈ కాయ. చూడండి, ఈ నాలుగు కాయలు వచ్చినాయి.
ఇలా మనం రెండు మూడు మొక్కలు పెట్టుకున్నప్పటికీ మన ఇంటికి సరిపడా ఫ్రూట్స్ మనకు దొరుకుతాయి. మనం బయట పండించినవి ఏమి మందులు వాడతారో, ఏమి ఇంజక్షన్ చేస్తారో మనకు తెలియదు కదా. అదే మనం ఇలా మన టెర్రస్ పైన పెట్టుకుంటే మనం ఆర్గానిక్గా తినొచ్చు, మంచి హెల్తీ కూడా ఇది మనం ఇలా పండించుకు తినడం వల్ల. బయటవి ఎలా వస్తున్నాయో, ఎలా ఏమి పైన పౌడర్లు అవి ఇవి చల్లుతారు కదా, గ్రేప్స్ కానీ ఇలాంటి వాటి ఏంటికై వేటికైనా సరే, అలా లేకుండా మనం సాధ్యమైనంత వరకు మనం పండించుకుంటే మంచిది. చూశారు కదా మా టెర్రస్లో వచ్చిన అంజీర్ పండ్లు. ఈ వీడియో ఇప్పటి వరకు చూసారంటే మీకు నచ్చే ఉంటుంది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ ఇప్పటి వరకు చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. నా వీడియోస్ మీరు వెంటనే చూడొచ్చు. Thank you for watching.